Hi friends, welcome to my channel. ఇక్కడైతే చూసారు కదా, మార్నింగే లేచి చూడగానే ఇక్కడైతే వర్షం అయితే ఫుల్గా పడి ఉంది. ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే పడిందంట పెద్ద వర్షం. ఇదైతే వినాయక చవితి దాని తర్వాత రోజు అన్నమాట. మా మమ్మీ కూరకి కూరగాయలు కోస్తుంటే పచ్చిమిరపకాయలు తీసినప్పుడు పచ్చిమిరపకాయల మీద ఇంత పురుగు అయితే ఉంది. అదైతే చూసారు కదా ఎలా తింటుందో. నేను లేచి వెంటనే నేను మా మమ్మీ కూరగాయలు కట్ చేస్తున్నది చూపించింది. బాబోయ్ ఒళ్ళు మొత్తం కంపరం బాబోయ్ ఏదోలా అనిపించింది. ఇక్కడైతే చూసారు కదా బెండకాయలు మా మమ్మీ కూరుతున్నారు. ఏం కూర అంటే బెండకాయలు, బెండకాయ వంకాయ కూర అన్నమాట. ఇక్కడైతే అన్నం అయితే వండుతున్నారు మా మమ్మీ అయితే. మేము లేసేలోపు ఇవన్నీ వండుతున్నారు. బయట క్లైమేట్ బాగుందని చెప్పి అలా అయితే ముందైతే తీసానమాట. ఇంకా మా మమ్మీ లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నారు అని చూస్తుంటే బెండకాయలు అయితే కట్ చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ చూసారు కదా కూరకి బెండకాయలు కట్ చేస్తున్నారు. ఇలాగ బెండకాయలు వంకాయలు అయితే కట్ చేసుకున్నారు కూరకి. మీరు అందరూ వీడియోలు చూస్తున్నారు, రోజు ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎందుకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఏమైనా నచ్చకపోతే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కొంచెం బాగా చెప్పడానికి ట్రై చేస్తాను. లేదంటే వీడియో క్లారిటీగా రావట్లేదా, నా వాయిస్ సరిగ్గా అర్థం కావట్లేదా ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను చదివి అవును ఇలా అర్థం కాలేదంటే సరిగ్గా తీద్దామని నేను కూడా తీస్తాను కదా. మీరు ఏం చెప్పట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఇంకా మా మమ్మీ చట్నీ అయితే చేస్తున్నారన్నమాట. ఇదైతే వేపించిన పప్పు చట్నీ అన్నమాట. మా మమ్మీ అయితే ముందు పచ్చిమిరకాయలు, జీల జ జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అల్లం అన్నమాట. ఆయిల్ వేసి ఇలా అయితే మా మమ్మీ అయితే ముందైతే వేపుకుంటున్నారు చట్నీకి. ఆ రోజు మా మమ్మీ అయితే అవి కూడా ఇడ్లీ అయితే పెట్టారన్నమాట. మా చెల్లి అయితే ఇడ్లీ తింటుంది, మేమైతే అవి కూడా అయితే తింటాం అన్నీ. నేనైతే అవి కూడా అయితే ఇంక కడుపు నిండిపోద్ది, బలంగా కూడా ఉన్నట్టు ఉంటుంది. అందుకే ఇంకా మేమైతే అవి కూడా తినేసాం. మా చెల్లి రెండు ఇడ్లీలు తింది. ఇక్కడ చూసారు కదా, అలా వేగిన తర్వాత మా మమ్మీ వేపించిన పప్పు అయితే వేసుకుందన్నమాట. <laughs> నేనైతే సరిగ్గా వీడియో తీయట్లేదు ఇక్కడ, అప్పుడే లేసాను కదా, కొంచెం నిద్రమత్తులో ఉన్నాను, అలా అయితే చేస్తున్నాను. ఇంకా మా మమ్మీ మేము స్కూల్కి వెళ్ళాక ఏమేమి పనులు చేసుకుందో అవన్నీ వీడియోలో ఉంటాయి. ఇది వినాయక చవితి దాని తర్వాత రోజు కదా, మేమైతే నైట్ గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మూడు గుడులకైతే దర్శనం అయితే అయిపోయింది. మేము అలా కనకమహాలక్ష్మి గుడికి అయితే వెళ్ళి మూడు గుడులకైతే వెళ్ళిపోయాం వినాయకుడి గుడికి అయితే. ఇక్కడైతే మా మమ్మీ ఇలా అయితే వేపుకుంటున్న చట్నీ కోసం. నాకు ఈ చట్నీ చాలా ఇష్టం. ఇంకండి ఇక్కడ క్లైమేట్ అయితే చూసారు కదా ఎంత బాగుందో, మబ్బేసి.
ఇప్పుడు అప్పుడు టైం ఎంత అంటే సెవెన్ అవుతుంది కరెక్ట్గా. Six fifty five six fifty seven అలా అయ్యింది. చూసారు కదా బయట క్లైమేట్ ఎలా ఉందో, నాకైతే బాగా నచ్చింది. వర్షం ఎప్పుడు పడిందమ్మా అంటే ఫైవ్ ఫైవ్ థర్టీ అలా ఆ టైం పడిందమ్మా అని అంది మా మమ్మీ అయితే. అవునా అనుకున్నాను. ఇంకోండి ఇక్కడ అయితే మా సొంత మొత్తం అలా అయితే చేస్తున్నాను. చూసారు కదా మా ఇల్లు అయితే ఇలా అయితే ఉంటుంది. మా మమ్మీ ఇంక మేము స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా ఇల్లుని చూసి అల్లిపోయింది అన్నమాట. ఏంటి ఇవన్నీ ఈ పనులన్నీ ఎలా చేసుకోవాలమ్మా, ఇలా ఎలా చేసుకోవాలమ్మా అని అయితే వచ్చాక చెప్తుంది నాతో. ఇంకా అలా జాయి జాయిగా చేసుకుంది. చూసారు కదా ఇంట్లో పని ఎక్కు పని ఎక్కువైపోతుంది అన్నమాట. ఇవన్నీ కడుక్కొని లోపల తుడుచుకొని ఇలాగైతే ఎక్కువ పని అయిపోతుంది. చూసారు కదా మా మమ్మీ అయితే ప్రతిదానికి గది కడిగేస్తుంది బయట అవన్నీ. అంటే ఏమైనా పండుగ వచ్చినా ఇలా వారాలు వచ్చినా ఒక్కొక్కసారి కడిగేస్తుంది అన్నమాట. ఇలా వారాలు మామూలుగా పూజ చేసుకున్న వారాలు ఉంటాయి కదా, అప్పుడు ఏదో దేవుడి గది ఒకటే కడుక్కుంటుంది. ఆ బయట ఆ బయటది కడుక్కుంటుంది, అటు సైడ్ తులసి మొక్క దగ్గర ఇంకా దేవుడి గది అయితే కడుక్కుంటుంది అంతే. ఇంకా మామూలుగా ఏమైనా పండుగలు వచ్చినప్పుడు ఇంక మొత్తం ఆ పైన మెట్లు కింద మెట్లు ఇవన్నీ అయితే పని అయితే ఎక్కువైపోతుంది. అప్పుడైతే మా మమ్మీకి ఇంకా అప్పుడైతే జ్వరం కూడా వచ్చేస్తుంది. ఇంకా వచ్చుకొని అలా అయితే పెడుతుంది అన్నమాట. ఇక్కడ చూసారు కదా చట్నీలోకి చట్నీలో తాలింపు కోసం ఇలా అయితే తాలింపు అయితే వేసుకుంటుంది. కొంచెం దాంట్లో వాటర్ యాడ్ చేసింది. చూసారు కదా పొగ ఎలా వచ్చిందో చట్నీలోకి మాట ఈ తాలింపు అయితే. చెప్పాను కదా శనగపప్పు చట్నీ అని, ఆ చట్నీలో తాలింపు. ఇక్కడైతే మా మమ్మీ ఇంకా కూరగాయలన్నీ నీట్గా కట్ చేసుకుని ఇలా అయితే ఉంచుకున్నారు. ఆ వంకాయలు చూసారు కదా పొడవుగా గ్రీన్ వంకాయలు, నేను అలాగే అంటాను, మీరేమంటారో నాకు తెలీదు. చాలా వంకాయలు అయితే పుచ్చిపోయాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా ఆ పచ్చిమిరకాయల పురుగు చూడగానే బాబు ఏదో అయిపోయింది. మా చెల్లి తీసుకెళ్ళి అలా విసిరేసింది, కరెక్ట్గా వెళ్ళి కాలబడింది అన్నమాట. ఇంకోండి ఇక్కడైతే వంకాయలు అయితే కట్ చేసింది. ఇక్కడ కూర కోసం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయ, ఆయిల్ వేసి ఇలా అయితే అన్నమాట కూరకి. ఇంకోండి ఇలాగైతే మనకి చూసారు కదా కొంచెం గోల్డెన్ కలర్ కాదు, కొంచెం బ్రౌనిష్ కలర్లో రావాలన్నమాట. ఇంకోండి ఇక్కడ ఇలా అయితే ఎక్కుంటుంది ఆ కలర్ వచ్చేంత వరకు. అలా వస్తే బాగా ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగితే మన కూర కూడా బాగుంటుంది. ఇంకోండి ఇక్కడైతే ఇలా అయితే వేపుకుంటుంది మా మమ్మీ అయితే కూరకి ముక్కలన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకుంది కదా.
ఇలా బాగా కలుపుకుంటే అప్పుడు మనకి ఏంటి బాగా వేగి కూర అయితే బాగా వస్తుంది అన్నమాట. ఇక్కడైతే చట్నీ చూసారు కదా, చట్నీకి మా మమ్మీ మిక్సీ కొట్టుకోవడానికి మిక్సీ గిన్నెలో అయితే వేసారన్నమాట. ఇక్కడ పక్క నుంచి కూర అయితే సిమ్లో పెట్టుకొని కొంచెం మీడియంలో పెట్టుకొని ఇలా అయితే వేపుకోవాలి. అది చూసారు కదా వాటర్, టమాటాలో ఉన్న వాటర్ అంతా అలా అయితే బయటకు వస్తుంది. ఆయిల్లో వాటర్ అలా అయితే కలిసిపోతుంది అన్నమాట. నేను అలా చూపిస్తున్నాను చూసారు కదా, అదేంటి అలా ఉందో ఆయిల్ అలా ఉండదు కదా అనుకున్నాను, తర్వాత అర్థమైంది టమాటాలో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అలా వచ్చింది అనుకున్నాను. ఇంకని ఇక్కడ ఇంకా మా మమ్మీ అలా అలా వేపుకుంటున్నారు. మా మమ్మీ చెప్పలేదు, నేనే అలా వేపుతున్నాను ఊరికే. ఇక్కడైతే చూసారు కదా హైలో అయితే పెట్టాను ఇప్పుడే. ఇలా హైలో పెట్టి ఇలా వేపుతుంటే ఆ శబ్దం భలే వస్తుంది కదా. ఇలా ఏమైనా వేపినప్పుడు నేను కూడా అలాగే అలా వేపుతాను అనమాట. నాకు చాలా ఇష్టం, శబ్దం భలే వస్తుంది. ఇంకని ఇంకా ఇలాగైతే వేపుకున్నాక మా మమ్మీ వంకాయలు నీట్గా ఇలా వాటర్లో వేసి ఇలా కడుగుతున్నారు అనమాట. కడిగేసి ఇంకా మనం ఇప్పటి వరకు ఉల్లిపాయలు అవన్నీ వేపుకున్నాం కదా, దాంట్లో అయితే వేసుకోవాలన్నమాట. ఇంకోని ఇక్కడ చూసినట్టు మా మమ్మీ వేసుకుంటున్నారు కదా, నీట్గా వంకాయలు అయితే కడుక్కోండి, లేదంటే పురుగులు కాట ఉంటాయి కదా, అది అందరికీ తెలుసు, అదే చెప్తున్నాను. ఇంకోని ఇక్కడ ఇలా ఇలా అయితే కలుపుకుంటాం అన్నమాట మా మమ్మీ అయితే. తర్వాత బెండకాయలు వేసి కలపాలనుకుంటా. సింక్లో చూసారు కదా అంట్లు అలా ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. అలాగా మా మమ్మీ అలా తోముతూనే ఉంటుంది, అలా వస్తూనే ఉంటాయి. నేను తోముదాం అనుకుంటాను కానీ ఎక్కడో చిన్న బద్ధకం వచ్చి మళ్ళీ వదిలేస్తాను అలాగా. తోమాలి మా పాపం మా మమ్మీ అన్నీ చేసుకుంటారు. ఇంకోండి ఇక్కడైతే మా మమ్మీ ఏమో వంకాయలు బాగాలేదా అని చూసింది, అదే బాగోపోతే అది దాంట్లో వేసింది సింక్లో అయితే. బెండకాయలు కూడా తీసి అయితే రెడీగా అయితే పెట్టుకుంది. ఇంకోండి బెండకాయలు ఇలా అవి వేగుతున్నప్పుడే వేసేయాలన్నమాట. వేగాక వేస్తే మళ్ళీ పచ్చిగా అలా ఉండిపోతాయి కదా, అందుకు ఆ వంకాయలు వేగుతున్నప్పుడే ఈ బెండకాయలు కూడా వేసేసుకోవాలి. చూసారు కదా బాగా అంతా మిక్స్ అవ్వాలి, అంతా కలుపుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా మాకు ఆ సెంటర్ ఆ రోడ్డు సెంటర్లో పెట్టారన్నమాట వినాయకుడిని, అదైతే చూపిస్తున్నాను. అది అటు నుంచి చూపించాలి. మేమైతే ఇంకా నైట్ వచ్చి స్కూల్ నుంచి వచ్చగానే దీపం పెట్టేసి ఆ గుడికి, దాని ముందు ఉన్న గుడికి, మా వీధి చివరన ఉన్న గుడికి అయితే వెళ్ళామన్నమాట. కనక మహాలక్ష్మి గుడికి కూడా వెళ్ళాము అలాగే, లక్షవారం కదా అని చెప్పి, థర్స్డే కదా అని చెప్పి. ఇక్కడైతే బాగా వేగాక కొంచెం మనకు తెలుస్తుంది కదా ముక్క ఎలా ఉందో, ఆ కూరగాయలు ఎలా ఉందో మనకు తెలుస్తుంది కదా.
మనకు తెలుస్తుంది కదా ఎలా ఉందో. తర్వాత కొంచెం మెత్తగా ఉన్న ఉన్నప్పుడు కారం అయితే వేసుకోవాలన్నమాట. కారం వేసుకున్నాక మొత్తం మిక్స్ అయ్యేలా మొత్తం అంతా కలుపుకోవాలి. లేదంటే అక్కడక్కడ ఉండిపోతే. ఆ కారం వేసినప్పుడు కూడా చాలామంది మధ్యలో అలాగే అలాగే వేసేస్తారు. అలా వేస్తే ఒక్క చోటే ఉండిపోతుంది. అందుకే ఇలా ఇలా మొత్తం చల్లాలన్నమాట కారము. అలా జల్లితే అప్పుడు మనకి మొత్తం అన్నీ అన్నిటికీ బాగా పడుతుంది అన్నమాట. చూసారు కదా, ఇలా అయితే మంచిగా కూర మొత్తం దగ్గరగా అవ్వాలి. అప్పుడు కనుక మనం ఆఫ్ చేసుకోవాలి, లేదంటే ఇంకా పచ్చిగానే ఉంటుంది. బెండకాయలు కదా ఎక్కువసేపు కూడా ఉంచాలి. అని ఇంకా ఇలాగైతే ఇలా వేసిన తర్వాత మనం వేపుకున్నాక వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వేగాక మనకు తెలుస్తుంది కదా కారం అవన్నీ వేసాక. ఇలా అయితే మీ కూర ఎంత తగ్గట్టుగా తీసుకున్నారో దాని తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మా మమ్మీ ఎంత తీసుకున్నారో దాని తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకుంటున్నారు. మీకు తెలిసిపోతుంది ఎంత వాటర్ వేయాలో, అలా అయితే వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మా మమ్మీ ఎలా వేసుకుంటున్నారో, మీకు చూస్తే తెలిసిపోతుంది. మీకు చూస్తే అర్థం కాదనుకోండి, ఒకసారి మీరు వంట చేసినప్పుడు అయితే తెలుస్తుంది అన్నమాట ఎలా చేయాలో, అంటే ఎంత వాటర్ వేయాలో అని ఈజీగా తెలిసిపోద్ది. మనం అయితే కరెక్ట్గా చెప్పలేం కదా, మీరు ఎంత తీసుకున్నారో నాకు తెలీదు. అందుకు కారం ఉప్పు ఇవన్నీ మాకు అలా చెప్పలేం కదా, అందుకు మీకు తెలుస్తుంది కదా అది మామూలుగా ఎంత తీసుకోవాలో. అదైతే అలా అయితే చెప్పాను. ఇక్కడైతే చట్నీ అయితే అయిపోయింది, శనగపప్పు చట్నీ అయితే వేపిన శనగపప్పు, సారీ వేపిన శనగపప్పు మాట. చూసారు కదా, ఇలా అయితే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ ఇడ్లీలో ఇంకా ఇక్కడం రొట్టు వీటిలో బాగుంటుంది అన్నమాట చట్నీ అయితే. దోశల్లో కూడా బాగుంటుంది. దోశల్లో అయితే టమాటా చట్నీ, మొన్న మా మమ్మీ చేసే చట్నీ ఇవి బాగుంటాయి అన్నమాట. నాకు అవి అయితే ఇష్టం దోశల్లో. మీకేమి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా కూర అయితే బాగా ఉడుకుతుందన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, చేసుకోండి. ఎవరు చేసుకోవట్లేదని నా బాధ. అంటే నా బాధ ఏం కాదు, మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేస్తారు, నేనేమంత బలవంతంగా అడగనులే. ఇంకోండి ఇక్కడ ఇంకా మా మమ్మీ కూర అయిపోయిందని చెప్పి క్యారేజీలో అయితే పెట్టేసింది లేట్ చేయకుండా. మళ్ళీ స్కూల్కి లేట్ అయిపోద్ది కదా మా చెల్లికి నాకు రెండు జల్లు వేయాలి, టైం సరిపోవట్లేదు. మేము వేసింది ఈ మధ్యన సెవెన్కి అలా లేస్తున్నాము, టైం అయితే అస్సలు ఉండట్లేదు.
ఇంకా నైట్ అయితే నాకు ఇంకా పడుకున్నప్పుడు దగ్గు దగ్గు ఇలా చెప్తున్నాను కదా, దగ్గు వచ్చేస్తుంది. ఇంకా దానివల్ల నిద్ర పట్టట్లేదు. మార్నింగే ఇంకా ఏడు అయిపోతుంది లేసేలోపు, సెవెన్ అలా అయిపోతుంది. ఇంకా ఫాస్ట్గా లేచి ఇలా అయితే రెడీ అయ్యి ఇవన్నీ చేసి మా కూర వండి, మా మమ్మీ కూర వండి ఇవన్నీ పెట్టి వచ్చేలోపే చాలా టైం అయిపోద్ది. మేము ఇంకా జడలు వేసుకొని సాక్స్లు వేసుకొని స్కూల్కి వెళ్ళేలోపు టైం కూడా అయిపోద్ది. ఆటో కదా ఏమనట్లేదు. ఇంకొని ఇంకా ఇక్కడైతే ఇంకా ఇలా అయితే మా మమ్మీ నీట్గా సర్దుకున్నారన్నమాట. ఇలాగైతే నీట్గా అన్నీ సర్దుకొని ఇలా అయితే టీ అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా పనులు ఉన్నాయి కదా చేసుకోవడానికి. స్ట్రాంగ్గా అయితే టీ పెట్టుకొని ఇలా అయితే తాగేసిన తర్వాత మా మమ్మీ పనులు అయితే చూసుకుంది. మేము స్కూల్కి వెళ్ళిపోయాం అన్నమాట. చూసారు కదా మా మమ్మీ రూమ్ చూసి అయితే అల్లిపోతుంది, అమ్మో ఇవన్నీ సర్దాలా అనుకుంటుంది. దీపం పెట్టేసి వచ్చేసింది అనమాట అప్పుడు. ఇంకొన్ని ఇలాగైతే మేము ఇంకా ఇంట్లో లేకపోతే ఇలా నిశ్శబ్దంగా ఉంటుంది. మా మమ్మీ ఒక్కదే ఉంటుంది కదా, అదే చెప్తాను, అమ్మ నువ్వు ఒక్కదానివే ఉంటావు కదా ఇలా వీడియో తీయి, వీడియోలు తీస్తే నేను నా ఛానల్లో పెట్టుకుంటాను అంటాను. ఇంకొన్ని ఇంకా మా మమ్మీకి పనులు ఉన్నాయి ఇలాగైతే వీడియో తీసి నాకైతే పెడుతుంది అన్నమాట. ఇంకా చూసారు కదా అవన్నీ నీట్గా అయితే కడుక్కొని ముగ్గులు అయితే పెట్టుకుంది అక్కడ. ఇంకొన్ని ఇక్కడ దేవుడి ముందు పెట్టిన ఫ్రూట్స్ మాట అవి. ఇంకొన్ని మా మమ్మీ ఇలాగైతే నీట్గా పూజ చేసుకున్నది. రోజు చేసిందే కదా మా మమ్మీ, రోజు ఇలాగైతే దీపం అయితే పెట్టుకుంటారన్నమాట. చూసారు కదా ఇక్కడైతే మా మమ్మీ ఇలా అయితే పెట్టుకున్నారు. మేము కూడా ఇంక నీట్గా మ సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసి స్నానం చేసి నేనైతే దీపం అయితే పెట్టేసాను అనమాట. పెట్టేసి ఇంకా గుడికి వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా గుడికి అయితే వెళ్ళడానికి రెడీ అయిపోయిందన్నమాట. ఇంకా మా మమ్మీ వీలైనంత వరకు వీడియోలు అయితే తీసింది. మీ తర్వాత ఇంకా మా మమ్మీ చేసుకుంటారు పనులు, మా మమ్మీ మా మమ్మీకి ఉంటాయి కదా పనులు, ఆ పనులు అయితే చేసుకుని నేను కూడా చెప్పాను, వీడియోలు ఏం తీయట్లే ఏమో పర్లేదు, నువ్వు ఎంతవరకు తీస్తావు అంతవరకే తీయి అన్నాను. సరే అని చెప్పి ఎంతవరకు తీయగలుగుతుందో అంతవరకే వీడియో అయితే తీస్తుందన్నమాట. ఇలా దీపం ఇలా దేవుడి గది రోజు చూపిస్తుంది, ఎందుకంటే మా మమ్మీ రోజు పూజ చేసుకుంటారు కాబట్టి ఇలా అయితే చేసుకుంటుంది అన్నమాట పూజ. ఇంకా మేము సాయంత్రం వచ్చేసాక స్నానం చేసి దీపం పెట్టేసామన్నమాట. ఇంకా తాళాలు వేస్తున్నాము, గుడికి వెళ్తున్నాం కదా, ఇంట్లో ఎవరు లేరు. ఇలాగైతే మేమైతే వెళ్తున్నాము గుడికి అయితే. మేము నలుగురే, మా డాడీ రాలేదు, మా డాడీ ముందు వెళ్ళారంట, అందుకు మా డాడీ ఇంక షాప్కి అయితే వెళ్ళారు. మేము కూడా ఇంకా షాప్కి వెళ్ళారు కదా ఎందుకులే అని చెప్పి మేమైతే వెళ్ళామన్నమాట గుడికి. మా వీధిలోనే ఉంటుంది అన్నమాట గుడి, కనకమహాలక్ష్మి గుడి అన్నమాట. దాని పక్కనే దాని ముందు వినాయకుడి ముందు చిన్న గుడి ఉంటుంది, దాని పక్కన పెట్టారన్నమాట వినాయకుడిది పెద్ద విగ్రహం. అక్కడికైతే వెళ్ళాము. ఇంకా మా వీధి స్టార్టింగ్ అటు సైడ్ రోడ్లో అయితే మధ్యలో పెట్టారన్నమాట.
అదే వినాయకుడిని పెట్టారు. దాని మధ్య దాన్ని స్ట్రైట్గా వెళ్ళిపోయి కొంచెం రైట్ తిరిగితే ఇంకో గుడి ఇంకో గుడి ఉంటుంది అన్నమాట. గుడి కాదు, వినాయకుని విగ్రహం పెట్టారన్నమాట. అది మాట. మా వీధిలో అయితే ఇంకా పిల్లులు అయితే చాలా ఉంటాయి. ఇంకా మా మా చెల్లి పిల్లిని చూసిందంటే చాలు, ఇంకా వాటితో ఆడుకుంటూనే ఉంటుంది. మా అమ్మ చేతిలో దెబ్బలు కూడా తింటుంది రోడ్డు మీద, ఎందుకు ఇలా గుడికి వెళ్ళినప్పుడు పిల్లుల్ని ఎందుకు అలా గలుపుతున్నావునని. ఇంకా ఇంక చాలండి, పిల్లులు కనబడితే చాలు రెచ్చిపోద్ది, ఇంకా చెప్పలేనంత. ఇంకా ఇక్కడైతే వినాయకుడికి దండం అయితే పెట్టుకున్నాను, చూసారు కదా. నాకైతే బాగా నచ్చింది ఆ వినాయకుడిని చూడగానే. చూసారు కదా, ఇంకా ఇలాగైతే నీట్గా దర్శనం అయితే అయిపోయింది ఒక గుడి. మమ్మీ అన్నారు ఇంకా రెండు ఉన్నాయి కదా, రెండు ఆ గుడికి వెళ్ళి వచ్చేద్దాం, మూడు అయిపోతుంది అని అన్నది. ఇంకా సరే అని చెప్పి మేము కూడా వెళ్ళాము. ఇక్కడ హుండీలో డబ్బులు వేయడం మర్చిపోయానని చెప్పి హుండీలో డబ్బులు అయితే వేసామన్నమాట. ఇంకా ఏదైనా ఫస్ట్ వినాయకుడి దగ్గరికే కదా వెళ్ళాలి. వినాయకుడి దగ్గరికి వచ్చి వెళ్ళి ఇలా అయితే కనకమహాలక్ష్మి గుడికి అయితే వెళ్ళామన్నమాట పక్కనే. ఇక్కడ మళ్ళీ కింద కిందకి తీసాడనమాట వీడియో. అంటే గుళ్ళో అక్కడ వీడియో తీసి ఎలా తీసుకొని ఇవ్వరు, తిడతారేమో అని చెప్పి ఇలా కిందకైతే తీసాం తీసాడంట. ఇంక సరే అని చెప్పి ఇంకోండి మేము ఇంకో గుడికి అయితే వెళ్తున్నాము. గుడికి కాదు వినాయకుడికి అది దర్శనం చేసుకోవడానికి అని చెప్పి వెళ్తున్నామన్నమాట. ఇంకోండి ఇక్కడే లైటింగ్స్ పెట్టారు కదా, నాకైతే భలే నచ్చింది ఇక్కడ. ఆ పైన అప్పుడే లైటింగ్ అదే పెయింటింగ్ వేస్తున్నారు గోల్డ్ది. నేనేమో చూసుకోకుండా అది ముందు మా చెల్లి ఇలా వెళ్తున్నాము మధ్యలో పెయింటింగ్ వేసారని చెప్పి ఇలా వెళ్తుంటే మా చెల్లి ఇలా అన్నది. నేను దాని మీద చెయ్యి వేసాను, అయినా సరే ఏం అంటుకోలేదు. తర్వాత దండం పెట్టుకుని వచ్చాక కూడా ఏం అంటుకోలేదు అని చెప్పి ఇలా చేయి పెట్టుకుని వచ్చాను, అంటుకుపోయింది. ఏమో మరి అప్పుడు వేసారు అనుకుంటా గోల్డ్ కలర్. ఇంకోటి సైడ్ ఇలా వేసారు కదా అదే. సరే అని చెప్పి ఇంకా ఇంక లోపలికి వెళ్ళాను. చూసారు కదా, ఇంకోటి కింద అది పెయింటింగే వాళ్ళు వేసారు కదా. ఇంకోటి ఇక్కడ ఇక్కడ వినాయకుడు అయితే నాకు చాలా బాగా నచ్చాడు. గ్రీన్ కలర్లో ఉన్నాడనమాట. ఇచ్చాడు శివుడు, ఇచ్చాడు పార్వతి ఇలా చేతిలో పెట్టుకున్నట్టు ఉందన్నమాట. నాకైతే భలే నచ్చింది. ఇక్కడైతే రోడ్లో వెళ్ళాలంటే చాలా భయం అండి. ఇక్కడ చూసారు కదా, ఇటు నుంచి ఇలా వస్తున్నారు, ఆ బ్రిడ్జ్ మీద నుంచి ఇలా వస్తున్నారు, మళ్ళీ ఇలా సైడ్ నుంచి అలా వస్తూనే ఉంటారు. ట్రాఫిక్ ఎక్కడ ఆగదు ఇక్కడ. పోలీసులు ఎవరు ఏమి ఉండరు చూసుకోవడానికి. అంటే ఉండాలి కదా ఇలాంటి ప్లేస్లో అయితే. ఇక్కడ అయితే ఏమి ఉండరు. మేమైతే ఇంకా అలా జాయి జాయిగా వెళ్ళామన్నమాట. నాకైతే భయం వేసింది. ఇక్కడైతే ఇంకోండి ఇక్కడే గుడి కనిపిస్తుంది కదా, అక్కడ లైటింగ్స్ పెట్టారు అక్కడే మాట. ఇంకో వినాయకుడిది ఇలా ఇది ఎంతో లాస్ట్ మాట వినాయకుడిది.
మేమైతే ఇలా వెళ్తున్నప్పుడు ఒక చిన్న అమ్మాయి వచ్చిందన్నమాట. ఆ చిన్న ఇంకోండి అక్కడ కనబడుతుంది కదా ఆ అమ్మాయే. ఆ అమ్మాయి ఏంటంటే మా మమ్మీని ఎలా అడిగిందో తెలుసా అంటే పది రూపాయలు ఉంటాయి ఇవ్వవా అని అంది. పది రూపాయలు అని అంది మా మమ్మీ అయితే. ఇవ్వవా అని అంది. ఇస్తాను ఉండు అని చెప్పి మా మమ్మీ పది రూపాయలు అయితే ఇచ్చిందన్నమాట. ఇక్కడ ఇంత పెద్ద విగ్రహం పెట్టి పూజలు చేస్తున్నారు, కానీ అయినా సరే వాళ్ళకి ఫలితం లేదు. ఎందుకంటే ఇంత అలా అమ్మాయి ఆ గుడికి అలా వినాయకుడు పెట్టారు కదా ముందుకు వచ్చిందని చెప్పి తిడుతున్నారు అన్నమాట. ఎలా తిట్టే రోడ్డు మొత్తం అందరికీ వినబడేలాగా, ఏ ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇక్కడి నుంచి వెళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఇక్కడికి వస్తారని చెప్పి తిట్టారన్నమాట. నాకైతే జాలి వేసింది. మా చెల్లి కూడా అదే అంది, ఇంకా మా మమ్మీ కూడా అదే అన్నారు, ఇంకే ఫలితం ఉంది అక్కడ అంత పెద్ద విగ్రహం పెట్టారు అని అంది. ఇంకా ఎంత పెద్ద విగ్రహం పెట్టినా సరే అలాంటి పనులు చేయకూడదు కదా. అది అసలు ఏం అనలేదు, అమ్మాయి వచ్చి నుంచుంది అంతే, అలా తిట్టారు. మా అమ్మాయి చూడడానికి నీట్గా బాగానే ఉంది, నీట్గా డ్రెస్ వేసుకుని బాగానే ఉంది. మరి ఏమైందో అది నాకైతే తెలీదు. ఇంకా నేనైతే ప్రసాదం తీసుకొని మా మా కింద ఆంటీ ఉంటే ఆ ఆంటీకి అయితే ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఇంకొన్ని ఇలా అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మా డాడీకి అయితే ఫోన్ చేశాను, ఆకలి డాడీ ఏమైనా తేమని చెప్పాం. మా మమ్మీ ఉప్మా చేస్తాను అన్నారు. నేనైతే ఇంక ఉప్మా అయితే వద్దమ్మా రేపు చెయ్యి కావాలంటే అని అన్నాను. సరే అని చెప్పి డాడీని ఏదో టిఫిన్ తెచ్చామని అయితే ఇంకా నాకు చేయలేను ఓపిక లేదని చెప్పింది. సరే అని చెప్పి నేను కూడా ఇంకా మా డాడీకి ఫోన్ చేసి, డాడీ పరోటా డాడీ తినాలని ఉంది, ప్లీజ్ డాడీ ప్లీజ్ డాడీ తే అంటే తెచ్చారన్నమాట. ఇక్కడ ఉంది. ఇక్కడ మాకు ఐదు రూపాయలు ఇవ్వాలి అంకులు, కానీ ఐదు రూపాయలు చేంజ్ లేదంట, అందుకే బజ్జీ ఇచ్చారు, మిరప మిరపకాయ బజ్జీ. ఇంకా అదైతే చిన్న చిన్న ముక్కలు అయితే తినిపిస్తున్నారు అన్నమాట మాకైతే. ఇంకా ఈ పరోటా పరోటా తినేసిన తర్వాత ఇంకా మేమైతే పడుకున్నాం. లేకపోతే మళ్ళీ స్కూల్కి లేవాలి కదా. ఇంతే అండి ఇంక ఈ వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటామండి. ఇంకా ఇలా అయితే తినేసాము. లాస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొకసారి అడుగుతున్నాను, ప్లీజ్ ఈ వీడియో చూస్తున్నారు కదా, అలా కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని నొక్కండి. నా వీడియోస్ నేను ఏం పెడుతున్నాను, డైలీ ఏం పెడుతున్నాను అవన్నీ ఖచ్చితంగా మీకు వస్తాయి. నా పక్కన బెల్ కూడా ఉంటుంది, ఆ బెల్ కూడా నొక్కండి. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. సరే అండి, ఇంకా నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. మళ్ళీ దాని తర్వాత రోజు ఏమేమి చేసామో అవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే చూదురు. సరే అయితే ఇంకోండి ఇక్కడైతే మా మమ్మీతో అలా అయితే చెప్తున్నాను బాయ్ అమ్మ అని చెప్పి అందరికీ బాయ్ చెప్తున్నాను. సరే అయితే బాయ్ అండి అందరికీ.
Audio Jungle. Audio Jungle.